సభకు నమస్కారము. నిన్న మన ఇరవై ఏడు మొన్నటి దినం ఇరవై ఏడు తేదీన బీకొత్తకోటలో మన ఆరు మండలాల నుంచి మండల పార్టీ కన్వీనర్లు, యూనిట్లు, క్లస్టర్లు అని చెప్పి ఒక పేటీఎం బ్యాచ్ ఫిర్యాదు చేయడం జరిగింది. ఆ ఫిర్యాదులో కురబలకోట, తంబళ్లపల్లి మండల ప్రెసిడెంట్లు ఉన్నారని వాళ్ళకి మతి భ్రమ పోయి ఆరు మందిని రాసుకొని హైకమాండ్కి తప్పుడు ప్రచారం చేయడం జరిగింది. తంబళ్లపల్లి, కురబలకోట మండల ప్రెసిడెంట్ కన్వీనర్లు పార్టీకి కట్టుబడి హైకమాండింగ్ ఇన్ఛార్జ్ గారికి ఇక్కడ జయసింగ్ దాసపల్లి జయసింగ్ రెడ్డి గారికి అవకాశం ఇచ్చినారు కాబట్టి అతను కట్టు పార్టీకి కట్టుబడి ఆ రోజు నుంచి జయసింగ్ రెడ్డి గారి ద్వారానే మేము వెనకంటే నడుచుకుంటూ ఉండడం జరుగుతున్నది. ఈ పే పేటీఎం బ్యాచ్ వీందే ఒక వ్యక్తి కొమ్ము కాచుకుంటా పార్టీకి పని చేయకుండా అనవసరంగా ఆడ ఫిర్యాదు చేయడము, అనవసరంగా సోషల్ మీడియాలో పెట్టడము, అనవసరంగా ఈ బ్యానర్లు కట్టడము, జయేంద్ర రెడ్డికి ఆపోజిట్గా కేకులు కట్ చేయడము, ఆపోజిట్గా బ్యానర్లు వేయడము, ఆపోజిట్గా ఆ ఊర్లోని కార్యకర్తలకు రెచ్చగొట్టి వాళ్ళకి మభ్యపెట్టి భ్రమపెట్టి మతి మతిపోయేటట్లు చేసి వాళ్ళు కైవసం చేసుకుని ఏదో ఒకటి చేయాలని ఈ విధంగా తయారు చేయడం జరుగుతుంది. ఈ తంబళ్లపల్లి తాలూకాలో ఇంతవరకు ఇలాంటివి ఎప్పుడూ జరగలేదు, మేము రాజకీయ అనుభవం వచ్చినప్పటి నుంచి. కానీ అదేవిధంగా ఈరోజు ఈ బీకొత్తకోటలో సి గారి విషయంలో చాలా తప్పు చేయడాలు, వాళ్ళు జయచంద్ర రెడ్డి గారు ఏ రోజు కూడా మన వాళ్ళందరినీ రమ్మని కలుపుకొని పోదాము, వాళ్ళకి ఏం కావాలో చేద్దాము, వాళ్ళు కూడా పార్టీకి పనిచేశారు ఆ రోజుల్లో. ఈ రోజుల్లో వాళ్ళ సొంత నిర్ణయాలకు వ్యక్తిగతంగా వాళ్ళకి ఇన్ఛార్జీ వల్ల వీళ్ళకి ఇన్ఛార్జీ వల్ల వాళ్ళ పార్టీకి కమ్ము కాకుండా అటబి ఇటబి ఇబ్బంది పెడుతున్నారు. దీన్ని వాళ్ళు ఖండించుతున్నాం. దాన్ని ఖచ్చితంగా పార్టీకి కట్టుబడి పనిచేయండి. ఆరు మండలాల్లో కనీసము పార్టీ కార్యకర్తలు మేము చెప్పుకుంటాను. ఈరోజు క్లస్టర్ అంటారు, యూనిట్లు అంటారు, మండల పార్టీ కన్వీనర్లు అంటారు. ఏ రోజైనా ఒక బూతులో కానీ, ఒక గ్రామంలో కానీ, మండలంలో కానీ సభ్యత్వ నమోదం చేయడం జరిగిందా అనేది కూడా ఆలోచించాలి మనం అందరం కూడా వాళ్ళ తరఫున. తర్వాత రాజంపేటలో నలుగురు ఇన్ఛార్జీలు ఉంటే లక్షల లక్షలు పోటీ పెట్టుకొని కన్వీనర్లు అంతా వచ్చి సభ్యత్వాలు చేయడం జరుగుతుంది. ఇక్కడ మాత్రము ఎక్స్ఎమ్మెల్యే శంకర్ యాదవ్ అంటారు, అతను మనుషులు అంటారు, ఇక్కడ పార్టీకి పని చేయరు, అనవసరంగా ఎక్కిరించడాలు, జయేంద్ర రెడ్డిని తింపేస్తాము, పొడిచేస్తామని మాటలు చెప్పడం జరుగుతుంది. కానీ వాళ్ళు ఇక్కడ పార్టీ బస్టు పట్టించి ఉండే కార్యకర్తలు పనిచేయడం జరగ చాలా తప్పు చేస్తున్నారు. తర్వాత వాళ్ళ వాళ్ళ గ్రామాల్లో, వాళ్ళ వాళ్ళ మండలాల్లో పార్టీకి జయేంద్ర రెడ్డి చేయని చేయని పని ఏమన్నా ఉంటే ఏదైనా ప్రెస్ మీట్కి కానీ సోషల్ మీడియాకి పెట్టండి. అలాంటి పెట్టుకున్న పొద్దునుకలు పొద్దు స్థానం ఇదే వాడి బాయ్ ఇది బాయ్ ఇది బాయ్ ఇది చేసిన అది చేసిన అనుకున్నారు, చాలా తప్పు చేస్తున్నారు. దీన్ని బట్టి దీని దయచేసి ఇది తంబళ్లపల్లి తాలూకాలో ఇంకా ఈ కమిటీ చైర్మన్లు అవి ఇవి చాలా వేయడం జరుగుతుంది. జయేంద్ర గారి వల్ల ఇప్పటికే మనము తంబళ్లపల్లి తాలూకాలో మండలానికి అరవై డెబ్బై గోకుల సీట్లు కూడా కట్టడం జరిగింది. ఆరు ఏడు కోట్లు అమ్మ ఆరు ఏడు కోట్లతో సీసీ రోడ్లు కూడా అభివృద్ధి చేయడం జరిగింది. ఇవన్నీ చేస్తా అంటే వాళ్ళు కన్నులు మోసుకుపోయినాయో కన్నులు తెరుచుకుపోయినాయో తెలియదు. వాళ్ళలాగా నీరు చెట్టు కానీ బిల్డింగ్ స్కూల్ బిల్డింగ్లు కానీ సబ్ ప్రభుత్వ సంక్షేమ పథకాలు అన్నింటిలో కూడా ట్వంటీ ఫీటీ ఫార్టీ ఫీటీ అనుకుంటా ఏమి కమిషన్లు తీసుకోవడం చేయడం లేదు. తన సొంత నిధులతోనే మేనేజర్లకు కావచ్చు, రోడ్లకు కావచ్చు, ఏదైనా కార్యకర్తలకు ఇబ్బంది వస్తే సొంత నిధులతో డబ్బులు ఇస్తూ కూడా చాలా డెవలప్ చేయడం జరుగుతుంది తంబళ్లపల్లి ఆరు మండలాల్లో కూడా. ఈ విధంగా చేస్తూ పోతుంటే జయేంద్ర రెడ్డి మీద బురద పోయడం చాలా తప్పు. అదేవిధంగా ఎక్స్ఎమ్మెల్యేలతో కొమ్ము కాసుకుంటూ ప్రజెంట్ ఎమ్మెల్యే పీలాల దగ్గర డబ్బు ముడుపులు తీసుకొని వాళ్ళు చెప్పినట్లు నడుచుకుంటా, వాళ్ళు ఆడించినట్లు ఆడించుకుంటా ఈ విధంగా ఈ మన టీడీపీ కార్యకర్తలుగా ఉండి మనకే కొమ్ము కాస్తున్నారంటే చాలా దీన్ని ఖండిస్తున్నాము. మన తమ్మల్ మన బీకొత్తకోటలో ఏమని కేసు ఇచ్చినారంటే జయచంద్ర రెడ్డి గారు బ్యానర్లు చింపించినారు అంటారు. జయచంద్ర రెడ్డి ఆడుంటారు, బెంగళూరులో ఉంటాడు. బెంగళూరు అంటారు, పని వినా అంటారు. అనవసరంగా తప్పుడు సమాజం చేసి రోజు ప్రతి ఆరు మండలాలు ప్రతి గ్రామంలోనా ప్రతి వార్డులోనా ఏం సమస్య వచ్చినా చావులు కానీ ఏదైనా కార్యకర్తల ఫంక్షన్లు కానీ పోతూ తిరుగుతా అంటే దాన్ని జీర్ణించుకోలేక అనవసరంగా బూత్ బూత్ కరణాలు పెట్టేది. వాడు సాగర్ అనేవాడు ఉన్నాడు మనకు. ఆ సాగర్ అనేవాడు ఏం చేస్తున్నాడో ప్రజలకు అంతా తెలుసు. వచ్చి సాగర్ వచ్చానా నేను ఈ విధంగా చేస్తాను, మన పార్టీ డెవలప్ చేస్తాను, ఆ మండలంలో ఇది చేస్తాను, అది చేస్తాను, గ్రామాల్లో చేస్తానని ముందరికి వస్తే మేము ఏదైనా ఇబ్బంది పెట్టండి. జయంత్ రెడ్డి ఎన్నోసార్లు చెప్పింటాడు, ఆ సాగర్ రమ్మని ఏం కావాలి చేసుకోమను, మద్దినాయనపల్లి మురకాయలకోట పంచాయతీ అంటున్నారు, రాడు ఈ పక్క రేడు, ఎందుకు ఈ విధంగా పెడుతున్నాడు, మంచిగా చేద్దాం కలుపుకోమదాం కూడా జయంత్ రెడ్డి గారు చాలాసార్లు మాకు ఆదేశాలు చేయడం కూడా జరిగింది. మేము కూడా వాళ్ళ బ్యాచ్కి అన్ని విధాలు చెప్పడం జరిగింది. వాళ్ళు ఇదే విధంగా మా ఇన్ఛార్జ్ వస్తాడు, మా శంకరాజ్ వస్తాడు, మా డాన్ వస్తాడు, మా దొర వస్తాడు, ఇట్లా ఈ విధంగా కొమ్ము కాసుకుంటే మా ఉన్న కార్యకర్తలు అందరినీ డిస్టర్బ్ చేసుకుంటా చాలా ఇబ్బంది పెట్టడం జరుగుతూ ఉంది. దీన్ని దయచేసి కార్యకర్తలు అందరూ కూడా మీరు వచ్చి వాళ్ళ వాళ్ళ గ్రామాల వాళ్ళ మండలాల్లో వచ్చి మన పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది కాబట్టి మీరు కూడా వచ్చి మీకు ఏం పనులు కావాలా, మన మీకు నమ్ముకున్న కార్యకర్తలకు ఏం కావాలా, మీకు ఏం చేయాలనుకుంటున్నారు వచ్చి చేసుకోండి. ఎందుకంటే ఎన్నోసార్లు చెప్పింటారు మాకు ఆదేశాలు ఇచ్చారు, అందరూ కలుపుకోమండి రండి అని కూడా. మీరు రాకుండా ఇదే పని పెట్టుకొని ఆడ బ్యానర్ కూడా వేయడము, ఆడ కూడా ట్రాక్టర్ తీసుకోవడము, ఇది జయంతి పట్టించడము, ఇది అనడం చాలా తప్పు. కాబట్టి మీరంతా తెలుసుకొని ఈ విధంగా చేయడం జరగాలని ఈ సభ విధంగా తెలుపుకోవడం జరుగుతూ ఉన్నదని మనం చెప్తున్నాం.